అయ్యి నాలుగు సంవత్సరాలు అయింది, వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పారు. గతంలో చూసుకుంటే చంద్రబాబు నాయుడు కూడా పాదయాత్ర చేశారు, చేసినా కూడా గంట అరగంట కిలోమీటర్ రెండు కిలోమీటర్లే చేశారు. అది మా నాయకుడు ఉన్న నిబద్ధత అని చెప్పి వ్యాఖ్యలు చేశారు. దీని మీద మీ స్పందన ఏమంటారు?
ఎప్పుడో నాలుగు సంవత్సరాల క్రితం అయిపోయిన పాదయాత్ర గురించి ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదు. అయితే మీ నాయకుడు చేయొచ్చు, ఓకే మంచిది. మీ నాయకుడు పాదయాత్ర చేశాడు కాబట్టి దాన్ని మీరు ఏమైనా సెలబ్రేట్ చేసుకోవచ్చు. కానీ మీ నాయకుడికి మా నాయకుడికి కంపారిజన్ ఏంటి? మీరు మా మీ మాటల్లోనే అర్థమవుతుంది. మా నాయకుడు గంట అరగంట పాదయాత్ర చేస్తే అధికారం వచ్చింది. కానీ మీ నాయకుడు అన్ని వేల కిలోమీటర్లు పొద్దున్నుండి సాయంత్రం దాకా తిరిగితే అధికారం వచ్చిందంటే మీ నాయకుడు పట్ల జనానుకున్న నమ్మకం ఏంటో, మా నాయకుడి పట్ల జనానుకున్న నమ్మకం ఏంటో మీ మాటల్లో మీరే చెప్తున్నారు. ఇంకా మీ నాయకుడు పాదయాత్ర చేస్తేనే అధికారంలోకి వచ్చాడు. మా నాయకుడు పాదయాత్ర చేయకుండా కూడా అధికారంలోకి వచ్చిన రోజులు ఉన్నాయి. అది మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ విశ్లేషణ, రాజకీయంలో ఉన్నటువంటి అనుభవం, రాజకీయంలో ఉన్నటువంటి ఎత్తులు పై ఎత్తులు, అదేవిధంగా రాజకీయ స్వభావాలు, ప్రజా సమస్యలు, ప్రజలు ఉన్నటువంటి ఇబ్బందులు, రానున్న రోజుల్లో ఆ ఇబ్బందుల్ని మనం ఎట్లా తొలగించాలి, ప్రజలకి మెరుగైన ప్రభుత్వాన్ని ఎట్లా అందించాలి అని పాదయాత్ర చేసింది మా నాయకుడు. కానీ మీ నాయకుడు పాదయాత్ర కేవలం మీ నాయకుడు ఎట్లా అధికారంలోకి రావాలి, ఎట్లా జనాన్ని మభ్యపెట్టాలి, ఎట్లా జనానికి లేనిపోని సమస్యలు కొని తెచ్చేలాగా మీ రాజకీయ మీ రాజకీయ లబ్ధి స్వభావం కేవలం మీరు అధికారం కోసమే మీ రా మీ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేశాడు. చూడమ్మా రోజా, నీకు నీ నియోజకవర్గంలో రేపు గెలుపు ఉంటుందో ఉండదో అది చూసుకో. అంతేగాని చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర ఇన్ని రోజులు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని రోజులు చేశారు, రాజశేఖర రెడ్డి గారు ఇన్ని రోజులు చేశారు, పాదయాత్ర ఎట్లా చేసామన్నది కాదు. అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో మనం చేసిన పాదయాత్రకి ప్రజలకి ఇచ్చిన హామీలకి ఎంత మనం ఆ హామీల్ని నెరవేర్చామన్నది ఆలోచించాలి. కానీ నువ్వు పాదయాత్ర వంద కిలోమీటర్లు తిరుగుతావా, వెయ్యి కిలోమీటర్లు తిరుగుతావా, అదంతా అదంతా కేవలం నీకోసం, నీ రాజకీయ లబ్ధి కోసం తిరిగిందే తప్ప ప్రజలకు ఉపయోగపడింది ఏం లేదు. ఇంకా మీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా మద్య నిషేధం చేస్తా అన్నాడు మీ జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికీ పూర్తిగా మద్య నిషేధం చేసిన దాఖలాలు కనపట్ల. ఇంకా మీరే ప్రభుత్వానికి ప్రభుత్వం వైన్స్ పెట్టారు, ఇంకా చూస్తే మీరు లిక్కర్ మార్ట్లు పెట్టారు. అంటే ఉన్న రేట్ల కంటే అధికంగా రేట్లు పెంచి, అంటే ప్రజల ప్రజాధనాన్ని మీరు పూర్తిగా లాగేసుకుంటూ ప్రజలందరినీ వాళ్ళకున్నటువంటి తిండికి తిప్పలకి పిల్లలకు ఖర్చు పెట్టే డబ్బులను కూడా మీరు వాళ్ళ వాళ్ళ బలహీనతను పట్టుకొని రేట్లు పెంచేసి పూర్తిగా మీరు వాళ్ళ నుండి డబ్బులు లాగేసుకునే విధంగా మీ ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. అదేవిధంగా విద్యార్థులు చూసుకుంటే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పాడు మీ జగన్మోహన్ రెడ్డి. అధికారంలో రావటానికి జాబ్ లేదు, జాబ్ క్యాలెండర్ లేదు. అదేవిధంగా ఉద్యోగులు చూస్తే ఉద్యోగులకి వివిధ వివిధ హామీలు ఇచ్చాడు, ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. వాళ్ళు కూడా ఉద్యోగులందరూ రోడ్లు ఎక్కుతున్నారు. హాస్పిటల్లో చూస్తే కాంట్రాక్ట్ ఉద్యోగాలు చూశారు, వాళ్ళు రోడ్లు ఎక్కుతున్నారు. ఇంక ఎందుకు మీ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసి ఉపయోగం ఏంటి చెప్పు? నువ్వు పొద్దున్న నుండి సాయంత్రం దాకా ఇన్ని కిలోమీటర్లు తిరిగారు, అన్ని కిలోమీటర్లు తిరిగాడు, తిరగటం వల్ల ఉపయోగం ఏంది చెప్పు? పాదయాత్ర చేసేది ఏ నాయకుడైనా పాదయాత్ర ఎందుకు చేస్తాడంటే ప్రజా సమస్యలను, ప్రజల ఉంటున్న ఇబ్బందుల్ని వాటిని తొలగించడానికి రానున్న రోజుల్లో నా ప్రభుత్వం వస్తుంది, నేను వస్తాను, ఇప్పుడు మీ ఇబ్బందులన్నీ తొలగిస్తానని పాదయాత్ర చేస్తాడు. అదే చేయనప్పుడు నీ పాదయాత్ర బూడిద, ఉపయోగం లేనిది అని నా నా అభిప్రాయం.
ఇదే విషయం ఇదే ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కూడా చంద్రబాబు గారు మరియు pawan kalyan గారు కలిసిన తీరుపై వీళ్ళు చేసిన కామెంట్స్ ఏ విధంగా చూడవచ్చు అంటారు? కలిసిన పర్పస్ ఏంది, వీళ్ళు అంటున్న మాటలు ఏందండి?
ఒక మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రతిపక్ష నేత pawan kalyan గారు కూడా ఒక ఫ్రేమ్ ఉన్న సెలబ్రిటీ, అందులో కూడా ఇదే రాష్ట్రంలో ఆయనకు ఒక రాజకీయ పార్టీ ఉంది. కాబట్టి ఎవరైనా సరే రాజకీయ పార్టీలు, ప్రతిపక్షాలు అన్నీ కలిసి అధికార పార్టీ చేస్తున్నటువంటి ఏవైతే ఇబ్బందులు ఉంటాయో, ప్రభుత్వం అసంతృప్తిగా ప్రజలు ఏదైతే అసంతృప్తి పొందుతున్నారో వాటి మీద చర్చలు పెంచుకోవటం ఇది కొత్త ఏం కాదు. గతంలో చూస్తే ఫెడరల్ ఫ్రంట్ ఇంకోటి కానీ ఢిల్లీ స్థాయిలో కూడా అన్ని ప్రతిపక్ష పార్టీలు ఏకమయ్యి అధికార పార్టీని క్వశ్చన్ చేస్తాం, ఇది కామను, మీద రాజ్యాంగబద్ధం. ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారు కలుస్తారు, కలిస్తే మీకు వచ్చిన నొప్పి ఏంటి నాకు అర్థం కాదు. ఎందుకు మీరు ఇబ్బంది పడుతున్నారు? అసలు తెలంగాణ వాళ్ళు కేసీఆర్ గారు ఇది తెలంగాణ పార్టీ, ఇది మా పార్టీ అని చెప్పి మన మన రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తాన్ని తరిమేసి గందరగోళం చేసి అక్కడ ఉన్న అంటే అప్పట్లో మన గవర్నమెంట్ ఉద్యోగస్తులను కూడా మీరు ఇక్కడ ఉద్యోగాలు చేయడానికి వీలు లేదని తరిమేసి రాష్ట్రాన్ని చీల్చేసి మనకున్నటువంటి రాజధాని అటువంటి హైదరాబాద్ని మొత్తం వాళ్ళు వాళ్ళు లాగేసుకొని, అదేవిధంగా మనకి ఎందుకు మనకి ఏదైతే మనకి రాష్ట్రం విడిపోయిన తర్వాత మనం నిల్గా మిగిలిపోయాం. అంటే ఒక హైకోర్టు లేదు, ఒక అసెంబ్లీ లేదు, ఒక ప్రభుత్వానికి సంబంధించిన కావాల్సిన బంగ్లాలు లేవు. అటువంటి రాష్ట్రాన్ని అట్లా ఉన్న రాష్ట్రానికి కేవలం కేవలం కారణమైనటువంటిది ఎవరంటే కేసీఆర్ గారు. అది అందరూ తెలిసిన విషయమే. మరి నువ్వేం చేస్తున్నావు? మరి కేసీఆర్ నువ్వు ఎందుకు కలుస్తున్నావు? ఎందుకు కలుస్తున్నారు? ఇప్పుడు మాట్లాడిన రోజా గారు కానీ, వాళ్ళ మంత్రులు కానీ, వాళ్ళ ఎమ్మెల్యే గారు కానీ, వీళ్ళని అడగమను జగన్మోహన్ రెడ్డి గారిని. pawan kalyan అనే వ్యక్తి మన రాష్ట్రంలో రాజకీయ పార్టీ ఉంది, ఆయన కూడా ఒక ప్రతిపక్ష పార్టీగా ప్రథమ ప్రతిపక్ష పార్టీ నాయకుడిని కలుస్తుంటే తప్పైతే మరి మీరు కేసీఆర్ గారిని ఎందుకు కలుస్తున్నారు? మనల్ని నీచాతి నీచంగా నీచాతి నీచంగా మన రాష్ట్రం నుండి, హైదరాబాద్ నుండి మనల్ని తరిమేసిన విషయం మర్చిపోయాడా మీ జగన్మోహన్ రెడ్డి? ఇంకా మీరు మాట్లాడతారు చంద్రబాబు నాయుడు pawan kalyan కలుస్తారు, పవన్ కళ్యాణ్ ఏంది కలిసేది? ఎందుకు కలుస్తారు? ఒక ప్యాకేజీ అంటారు. ఏం ప్యాకేజీ? ఇదే జగన్మోహన్ రెడ్డి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు రిలయన్స్ వాళ్ళు కుట్ర చేశారు, మా నాన్నగారు చచ్చిపోవటానికి కారణం రిలయన్స్ వాళ్ళు అని చెప్పి పిచ్చి వాక్యాలు పలికి రియల్ రిలయన్స్ మార్ట్లు అన్నీ డిజిటల్స్ మొత్తం పగలగొట్టి ధర్నాలు చేసిన రోజులు గతం గుర్తులేదా మీకు? మరి అదే రిలయన్స్ వాళ్ళని ఈరోజు మీ జగన్మోహన్ రెడ్డి గారు కలిసి ఇళ్లలో శాల్వాలు కప్పుతుంటే మీ నోర్లు ఏమైపోయినాయి? గతంలో రాజశేఖర రెడ్డి గారితో కలిసి పనిచేసినటువంటి క్యాబినెట్లో ఉన్నట్టు వాళ్ళు కూడా ఉన్నారుగా, ఇప్పటికీ వైసీపీ వాళ్ళు వైసీపీలో ఉన్నారుగా, కొనసాగుతున్నారుగా. వీళ్ళంతా నోర్లు ఏమైపోయినాయి? ఎందుకు జగన్మోహన్ రెడ్డి మీ నాన్నగారిని చంపానని చెప్పావు, ప్రగా ప్రగాల్భాలు పలికావు, వాళ్ళని నువ్వు ఎందుకు కలిసావు? తప్పని నువ్వు చెప్పటం మీరు ఎందుకు మాట్లాడట్లేదు? ఇదే బొత్స సత్యనారాయణ ఏమన్నాడు అసెంబ్లీలో గతంలో? జగన్మోహన్ రెడ్డి గారు మీ అమ్మగారిని బొత్స సత్యనారాయణ గారు ఎంత నీచంగా మాట్లాడారు, మర్చిపోయారా ఇవన్నీ? మరి ఇప్పుడు ఆయన నువ్వు ఎందుకు కలుస్తున్నారు? ఇవి కూడా మాట్లాడాలి. ఒక మనిషిని మనం ఏలెత్తి చూపించే ముందు ఏలెత్తి ఒకేలెత్తి చూపిస్తే నాలుగేళ్ళు మన మన వైపు చూస్తాయన్న విషయం మర్చిపోయి అసలు ఇదంతా కాదు, pawan kalyan కలిశాడు, చంద్రబాబు నాయుడు గారు కలిశారు, ఇదంతా కాదు. వీళ్ళకేంటంటే గుండెల్లో భయం పట్టుకుంది, మా ప్రభుత్వం పని అయిపోయింది, ప్రజలు పూర్తిగా వ్యతిరేకమైపోయారు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి పోయినా వి విపరీతంగా జనాలు వస్తున్నారు.
ఏ బహిరంగ సభ పెట్టినా విపరీతంగా జనాలు వస్తున్నారు. ఆ జన సముద్రాన్ని చూసి తట్టుకోలేక ఓర్వలేక ఈ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఏదో దుష్ప్రచారం చేయాలి, ఏదో విధంగా మళ్ళీ అసలు చంద్రబాబు మీరు ఇదే వైసీపీ ఎమ్మెల్యేలు జగన్ జగన్మోహన్ రెడ్డి కూడా అన్నాడుగా, చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారు ఎవరైనా ఎంతమంది కలిసి వచ్చినా నేను పోటీ చేస్తాను, నాకు సిద్ధమే అని. మరి సిద్ధమే అన్నప్పుడు మరి ఈ తుష్కారమైన మాటలు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే భయం పట్టుకుంది. ఈ ప్రభుత్వం పని అయిపోయింది. ఈ ఎమ్మెల్యేలు ఎక్కడికి పోయినా ఏ గడపకు పోయినా వీళ్ళకి చేదు అనుభవం ఎదురవుతుంది తప్ప వీళ్ళు ఈ వైసీపీ ప్రభుత్వం ఏ ఎటువంటి బహిరంగ సభ పెట్టినా ఎటువంటి కార్యక్రమం పెట్టినా అట్టర్ ఫ్లాప్ అవుతుంది. ఇవన్నీ చూసి వీళ్ళు తట్టుకోలేక కనీసం వీళ్ళిద్దరినన్నా విడదీయాలి, వీళ్ళిద్దరినైనా విడదీస్తే అధికారం రాకపోవచ్చు, ఏదో కొద్దిగా మాకు ఒక యాభై సీట్లైనా వస్తాయేమో అన్న ఒక్క చిన్న ఆశతో వీళ్ళు వీళ్ళిద్దరు కలవకూడదు వీళ్ళిద్దరు కలవకూడదు అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారు ఇద్దరు కలిసి పోటీ చేస్తే తెలుగుదేశానికి వచ్చిన ఇరవై మూడు కూడా మాకు రావని వీళ్ళలో ఒక భయం, ఆ భయానికి వస్తున్న మూలికలే ఈ మాటలు.